Jungle. Audio Jungle.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను గెలిపిద్దాం రామక. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను గెలిపిద్దాం రామక. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక, రమ్యక్క బయలుదేర రామక. రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను గెలిపిద్దాం రామక. ఎచ్చెర్ల వీరనారి రామక, రమ్యక్కను. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక రమ్యక్క బయలుదేర రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక రమ్యక్క బయలుదేర రామక. రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం. ఎచ్చెర్ల వీరనారి రామక రమ్యక్కను గెలిపిద్దాం రామక. ఎచ్చెర్ల వీరనారి రామక రమ్యక్కను. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక రమ్యక్క బయలుదేర రామక. ఎచ్చెర్ల గడ్డ మీద రామక రమ్యక్క బయలుదేర రామక. రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం, రమ్యక్కకు ఓటేద్దాం. ఎచ్చెర్ల వీరనారి రామక రమ్యక్కను గెలిపిద్దాం రామక. ఎచ్చెర్ల వీరనారి రామక రమ్యక్కను. నడువు నడువు నడువవే రామక, కలిసి నడుము గట్టవే రామక. నడువు నడువు నడువవే.
నమస్కారం అండి. ఆహ్, నా పేరు సువ్వారి రమ్య. ఆహ్, ఎచ్చెర్ల నియోజ ప్ర ప్రచారంలో భాగంగా ఆహ్, మేము రణస్థలం మండలంలో ఉన్నాము ఈరోజు. ఈరోజు ఇక్కడ పర్యటించిన మా ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మనకి త్రాగునీరు సమస్య ఒకటి, సాగునీరు సమస్య ఒకటి, కాలువలు లేవండి మెయిన్ అది. అండ్ మళ్ళీ ఇంకొకటి రోడ్లు. రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే మరొక సమస్య ఏంటంటే ఉద్యోగ నిరుద్యోగంతో చ చాలామంది యువత ఇళ్ళకే పరిమితమయ్యారు. ఎక్కడ చూసినా వారే కనిపిస్తున్నారు.
నేను ఎమ్మెల్యేగా ఎన్నికైతే
ఆహ్, చూసుకున్నట్లయితేనండి మనకి పైడి భీమవరం స్థానికంగా ఎంతో ప్రసిద్ధి, పారిశ్రామికంగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం అయినప్పటికీ కూడా ఎలాంటి మన యువత అందరికీను ఎక్కడ ఉద్యోగ అవకాశాలు దొరక్కపోగా అందరూ ఆహ్, ఇళ్ళకే పరిమితం అయిపోయారు. ఇక్- నేను అధికారంలోకి వస్తే తప్పకుండా త్రాగునీరు మొదట, తర్వాత సాగునీరు, రోడ్లు మరియు నిరు యువతకి ఉద్యోగ అవకాశాలు. ఈ ఈ స్థానికంగా మనకు ఉండే ఇక్కడ ఉన్న యువతకి స్థానికంగా ఉన్న పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు ఇప్పించడం, వీటి మీద పోరాడదామని నిర్ణయించుకున్నామండి. ఆహ్, మాకు ఈ ఎన్నికలకి వచ్చిన గుర్తు విజిల్. ఈ విజిల్ గుర్తుకి ఎక్- ఆహ్, ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపించాల్సిందిగా ప్రార్థన. మరియు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరితో ఆహ్, గ్రామ ప్రజ ప్రజలతో ప్రచారంలో భాగంగా మాట్లాడినప్పుడు వారు ఈసారి మార్పు రావాలి, ఒక కొత్త వారికి అవకాశం ఇవ్వాలని దృఢ నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి ఈసారి ఇంత ధీమాగా నేను చెప్తుంది ఏంటంటే, ఈసారి మేము అత్యంత మెజారిటీతో గెలవబోతున్నాం, విజిల్ గుర్తు మీద గెలవబోతున్నాం. త్వరలోనే ఎచ్చెర్ల ప్రజలు ఒక కొత్త నాయకత్వాన్ని చూడబోతున్నారు. వారికి కూడా ఎంతో ఉత్సాహంగా ఉంది, ఈ ఈ మార్పుని స్వాగతిస్తున్నారు. కాబట్టి నాకు గెలుపుపై ఎంతో ధీమాతో వ్యక్తం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ప్రత్యేకంగా మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు.